ప్రభు పాదాల వద్ద తీరిగ్గా, ఓపిగ్గా, విస్తారంగా, సుదీర్ఘంగా కూర్చునే అంత ఖాళీ లేకపోవడానికి కారణం ఏమిటి తెలుసునా? ఇప్పుడు మనందరం ఏకగ్రీవంగా మూకుమ్మడి తీర్మానం చేద్దాం, మార్తమ్మ చెడ్డది అని. ఈ నూతన నిబంధన ప్రపంచంలో దైవ కుమారుని గురించిన ప్రత్యక్షత కలిగిన ఏకైక మహిళ. మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి, మొబైల్స్ చూడాలి, నన్ను చూస్తే కాదు ఉపయోగం. చాలాసార్లు సైలెంట్లోనే ఉందనుకుంటాం కానీ పొరపాటునది అట్లా లేకుండా ఉంటే మీకు దీవెనగా ఉందని మీరు అనుకునే మొబైల్ అనేకులకు శోధనగా మారి మీ మీదకి ఏమైనా వచ్చినట్లు కారణంగా మారగలదు. అట్టి ప్రమాదములను అరికట్టుటకు దానిని మీరు బంధించుడి. సౌలు అమాలేకీయులను చంపాలి, వదిలేసినందుకు అమాలేకీయులే సౌలును చంపారు. కత్తి మీద పడ్డాడు అనుకోండి, కారణం వాళ్ళే కదా. కనుక మనం చంపాల్సింది చంపకుండా వదిలేస్తే అదే మనం చంపుద్ది. అది బైబిల్లో నిరూపించబడ్డ, it's a proven science in Bible. యేసుక్రీస్తు వారు స్వయంగా మాట్లాడిన మాట ఏమిటంటే, మార్తా, నీవు అనేకమైన పనులు పెట్టుకుని తొందరపడుతున్నావు, కానీ అవసరమైంది ఒక్కటే. మరియ ఉత్తమమైన దాన్ని ఏర్పాటు చేసుకున్నది, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు. మనమందరము కంటతగా చెప్పగలిగిన మాటలు ఇవి కదా. ఇప్పుడు ప్రభు పాదాల వద్ద తీరిగ్గా, ఓపిగ్గా, విస్తారంగా, సుదీర్ఘంగా కూర్చునే అంత ఖాళీ లేకపోవడానికి కారణం ఏమిటి తెలుసునా? ఇంకా సెన్స్లోకి రానప్పుడు నాన్ సెన్సే సూపర్ సెన్స్ అనిపిస్తుంది. ఎందుకంటే అప్పుడు కామన్ సెన్స్ కూడా పనిచేయదు కనుక. యేసు చెప్పిన ఆ అవసరమైన ఒక్కటి ఏమిటి అని అడిగితే ఇంకొక ఆన్సర్ ఎవరి దగ్గర ఉంటుందండి? ఇప్పుడు మనందరం ఏకగ్రీవంగా మూకుమ్మడి తీర్మానం చేద్దాం, మార్తమ్మ చెడ్డది అని. మార్తమ్మ ఇంటికి యజమానురాలు స్థానం, పెద్ద ఆవిడ ఆవిడే, నిర్ణయాధికారం, విషయం, వ్యవహారం సమస్తం ఆమెదే. ఆ మాత్రం గౌరవాన్ని ప్రభువారు వాక్యమే ఆమె కట్టబెట్టారు. మార్త ఇంటికి యేసు వచ్చెను, ఆమెకు మరియను సహోదరు కూడా ఉండెను. కూరలో కరివేపాకులకు తీసిపడేసే క్యారెక్టర్ ఏం కాదని చెప్పడానికి చెప్తున్నాను, ఒక గౌరవ స్థానం. సరే, నెక్స్ట్ ఆధ్యాత్మిక స్థానం ఉందా ఏమన్నా? ఉత్తి గౌరవేనా? పేరును బట్టి, పట్టాను బట్టి, ఆస్తంతా ఆవిడ పేరు ఉన్నన్ను బట్టి మర్యాద ఇవ్వాల్సిందేనా అని అడిగితే, ఈ నూతన నిబంధన ప్రపంచంలో దైవ కుమారుని గురించిన ప్రత్యక్షత కలిగిన ఏకైక మహిళ. దైవ కుమారుని గురించి పేతురు అపోస్తుల తర్వాత ఆ స్థాయి ప్రత్యక్షత కడమ అపోస్తులకు లేదు, కానీ మార్తమ్మకున్నది. మార్తమ్మ స్థాయిని మీరు ఈజీగా తీసి పడేసేదేం కాదు. తమ్ముడు చనిపోయిన కోపంలో, పిలిచినా రాలేదనే బాధలో, ఇంటికి కూడా యేసును రానివ్వకూడదనే కసితో రోడ్డు మీదకి వెళ్ళి యేసు ప్రభుని ఆపేసింది. ఘొరావ్ యేసు ప్రభుని హర్తాలు చేసింది, రాస్తారోకో చేసింది. ఇప్పుడేం అవసరం లేదు, పిలిచినప్పుడు రాలేదు, చచ్చినాక ఇప్పుడేంది వచ్చేది నువ్వు?
నిరసన తెలిపే హక్కు నాకుంది, ఆ పాటు చదువు నాకుందన్న ఫీలింగో మరి ఏముంటా కానీ కోపం అయితే పీక్స్లో ఉండింది. నువ్వు ఆనాడే వచ్చుంటే ఇంత నష్టం జరిగేది కాదు, పరోక్షంగా మా దుఃఖానికి, నష్టానికి, కష్టానికి కారణం నీవనే విధంగా తాను మాట్లాడింది. సరే బిడ్డ, అయిపోయింది అయిపోయింది, ఇప్పుడైనా వచ్చాను కదా, పద వెళ్దామంటే అవసరంలా, ఇంకెందుకు? పునరుత్థానము జీవము నేనే నమ్ముతున్నావా? నువ్వు దేవుని కుమారుడవైన క్రీస్తువు ఎరుగుదను. కంగు తినాల్సిన రెవల్యూషన్ అది. ఆ విషయం అపోస్తలుల్లో కూడా ఎవరికి తెలియదు, పేతురుకు తప్ప. అది చిన్న ముచ్చట అనుకుంటే ఆ మాత్రానికి అంత ఫీల్ అయిపోతున్నావు ఏంటన్న ఫీలింగ్ నీకు వచ్చిందనుకో, ఒకవేళ ఆ ఫీలింగ్ యేసు ప్రభుకి వచ్చింది, నాకు కాదు. సీమోను బర్యోన నీవు ధన్యుడవు, నా తండ్రి ఆత్మ నీకు బయలుపరిస్తే కానీ ఈ సంగతి నీకు తెలియదంటూ జనబాహుల్యములో బాహాటంగా తన ఆశ్చర్యాన్ని అణుచుకోలేక ప్రశంసించాడు యేసయ్య. గుర్తొస్తుంది కదా, తాళంచే గుర్తుకు తీసుకొని చేతిలో పెట్టేశాడు. ప్రత్యక్షతను చూసి సంతోషపడిపోయి, రే నువ్వే కరెక్ట్ రాబాయి తీసుకో అన్నాడు. అంతే. పరలోక రాజ్యపు తాళపు చెవులు మొత్తం గొంప కొత్తగా చేతిలో పెట్టేశాడండి. ఏం తమాషా ముచ్చట కాదది. ఇలాంటి ప్రత్యక్షత కలిగిన వ్యక్తి ఇక నూతన నిబంధన చరిత్రలో మరొకరు ఉన్నారా అంటే ఉన్నారు. ఆ వ్యక్తి పేరు మార్త. పెద్దగా ఆధ్యాత్మిక స్థాయిలో నల్లటప్ప క్యాండిడేట్గా వంటగదిలో కూర్చొని తినుకుంటూ తిరిగే రకంగా మనం ఆమెని ఆ కేడర్లో పెట్టాల్సిన వ్యక్తి ఏం కాదు. మార్తమనంగానే మనకి పెద్ద కామెడీ పీసు. ఆహా, తమరు మార్తమ్మ పోస్టులో ఉన్నారా, ఓకే. ఎంత ఎటకారమో మార్తమ్మ పేరు వస్తే వెటకారం సర్వసమృద్ధి. నేను ఇప్పుడు అదే పనిగా మార్తమ్మ క్యారెక్టర్ని సపోర్ట్ చేస్తూ బతకాలని పబ్బం కప్పుకునే అవసరమే నాకు లేదు. నేను మార్తమ్మ క్యారెక్టర్ని సపోర్ట్ చేస్తే నాకు విశేష కృపేమి దిగిరాదు పరలోకం నుండి. నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఒకటే, ఆమె ఆధ్యాత్మిక స్థితిలో దిగజారుడు వ్యక్తి ఏమీ కాదు, చల్లారిపోయిన వ్యక్తి ఏమి కాదు, లౌకికమైన వ్యక్తి ఏమీ కాదు, ఆత్మీయ అనుభవాలు లేని సాధారణ వ్యక్తి ఏమీ కాదు, విశేషమైన ప్రత్యక్షతలు కలిగి. అసలు అంత మాటలు ఎందుకులేండి, సింపుల్గా ఒక మాట అంటాను. విశ్వవిఖ్యాతమైన చరిత్రాత్మకమైన యెరూషలేము దేవాలయమును వదిలి మార్త ఇంటిలో బస చేయటానికి యేసు ఇష్టపడ్డాడంటేనే ఆ ఇంటికున్న వ్యక్తికున్న విశేషం మనం గ్రహించాలి కదండి. అక్కడ క్షణం నిలబడటానికి ఇష్టం లేక ముళ్ళ మీద నుంచున్నట్టు రుసరుసలాడతా, ఈ వాక్యాలు మీరు చదవలేదా అని చెప్పి వారిని విడిచి నిలుచుటకైనను మనస్సు ఇవ్వని స్థలముగా యెరూషలేము దేవాలయం ఉండగా ఇక్కడ కాదు, బస చేయటం కూడా ఇష్టపడ్డాడు. చారిత్రాత్మకమైన యెరూషలేము దేవాలయము కంటే ప్రభుని మనస్సును చూరగొన్న ప్రియమైన గృహం ఇది. ఆ ఇంటి యజమానురాలు మార్తమ్మ. నేను చెబుతున్న విశ్లేషణ వెనక నాకున్న కారణం, ఉత్తమైన దానిని ఏర్పాటు చేసుకొనని వ్యక్తులు చెడ్డోళ్ళేమి కాదు. They didn't made a right choice అంతే. వారు ఉత్తమమైన దాన్ని ఏర్పాటు చేసుకోలేకపోయారు అంతే. వాళ్ళు చెడ్డోళ్ళు కాదు. నిర్ముఖమాటంగా చెప్పాలంటే, శశభిషలకు తావు లేకుండా చెప్పాలంటే, చుట్టూ తిరిగే బాపతల కాక ముక్కుసూటిగా చెప్పాలంటే, అలాంటి ఉత్తమ స్థాయి కలిగిన దైవజనులు, పరిశుద్ధులు, తల్లులు, ప్రార్థనాపరులు ఎందరో అలాంటి ఉత్తమ ఎంపిక చేసుకొనక నష్టపోవుచున్నారు అనేది ఖచ్చితమైన విషయం అని మీ దృష్టికి తెస్తున్నాను. మరలా చెబుతున్నాను, మార్తమ్మ తీసి పడేసే క్యారెక్టర్ ఏమి కాదు. ఇప్పుడు ఆమె పెట్టుకున్న విస్తారమైన పనులు ఆమె కొరకు సంబంధించినవా, జీవనోపాధికి సంబంధించినవా? కాదు కదా. అమ్మో మా ఇంటికి ప్రభు వచ్చారు, వారికి ఏదైనా గౌరవప్రదమైన ఆతిథ్యం చేయాలి. ప్రభువారు మా ఇంటికి వచ్చారు, నేను ఏదైనా ఇంటి పెద్దగా బాధ్యతగా యజమానురాలుగా the best ప్రభుకి ఇవ్వాలి అన్న తాపత్రయములో ఉన్నది. ప్రభు వచ్చి వాక్యాలు చెప్తుంటే ఆమె బిర్యానీ చేసుకొని తింటుకుంటూ కూర్చుంది అక్కడ. తిండిపోతు మనిషి కాదు కదా, లెక్కలేని మనిషి కాదు కదా, ప్రభు యొక్క స్థాయి ఎరిగిన మనిషి కదా. ప్రభు యెరూషలేము దేవాలయాన్ని వదిలి మరి నా ఇంటికి వచ్చారంటే నాకెంత భాగ్యం. నేను చెయ్యగలిగిన దాంట్లో బెస్ట్ ప్రభు కోసం చేయాలని తాపత్రయం తప్ప పిచ్చి పనులే ఉన్నాయి పాప మా మనసులో. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఆమె చేయుచున్న పనుల వెనక ప్రభు పట్ల గౌరవం ఉన్నది, ప్రభు పట్ల విశేషమైన మర్యాదలు ఉన్నాయి. ఒక్క ముక్కలో ప్రభు కొరకే ఆమె చాలా చేయుచున్నది కూడా. కానీ ఇంకొక ఆమె ప్రభువుకి ఏమన్నా ఇవ్వాలి, ప్రభువుకి ఏమన్నా వండి పెట్టాలి అన్న సంగతి కూడా మైమర్చిపోయి ప్రభు పాదాల దగ్గర కూర్చొని తన్మయంగా తదేక దీక్షతో తేరి చూస్తోంది ప్రభు వైపు. ఆయన నోటిలో నుంచి ఏ మాట వస్తుందో పట్టుకుందా, మీకు ఏం ముచ్చటే లేదు అక్కడ. ఇక పనేమి చేయట్ల, అలాగా ఆకలి కొనటువంటి పక్షి వలె గింజ కొరకు ఎదురు చూస్తున్నట్లుగా ఉండిపోయింది అంతే.
ప్రభు ఏం మాట్లాడతాడో, నాకేమైనా చెప్తాడేమో, నాకేమైనా ఇస్తాడేమో. ఆయన పాదాల దగ్గరే కూర్చుని ఉంటే చూసింది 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 మొత్తం, ప్రభు ఒక్కదాన్ని నిన్ను తిప్పలు పడుతుంటే నీకు అసలు చింత లేదా? మళ్ళీ ఈ డైలాగ్ కూడా అపోస్తల తర్వాత కొట్టిన ఏకైక పవర్ఫుల్ క్యాండిడేట్ ఈవిడే. చాలా సిమిలారిటీస్ ఉన్నాయి పెద్ద మనిషి దగ్గర. మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదా అని గర్జించగలిగిన అపోస్తల స్థాయి స్వరం మళ్ళీ ఈమెకే ఉన్నది. నేను ఇంతగానో తిప్పలు పడుతుంటే నీకు చింత లేదా, పంపించామని ఇక్కడికి అని చెప్పేసి అరిచి అంత చనువు ఉన్నదే తల్లిగారికి. ఏం తక్కువ మనిషి ఏం కాదు. అప్పుడు ప్రభు అంటే, నువ్వు చాలా తొందరపడుతున్నావు తల్లి, కానీ అవసరమైంది ఒక్కటే. ఇంత సవిస్తరమైన విశ్లేషణ చేయటం గల కారణం, మార్త ఆత్మీయురాలు కాదు, లౌకికమైన మనిషి అనే ముద్రలో ఉండొద్దు. ఎందుకు ఉండొద్దంటే యేసయ్య పాదాల వద్దే కూర్చోవాలి అనే సమర్పణలోనికి రాని వాళ్ళందరూ చెడ్డోళ్ళు కాదు. నా బాధ అది. నీలాగా వాళ్ళు మోకరించలేదు కనుక, నీలాగా గంటల కొద్దీ రోజుల కొద్దీ అసలు జీవితంలో అదే ప్రధాన భాగం అన్నట్లుగా, నీకున్న సకల పరిచర్యలో ఉత్తమ పరిచర్య అదే అన్నట్టుగా మోకాళ్ళ మీదే బతకని వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ చెడ్డోళ్ళేం కాదు. ముందు ఆ ముద్ర తీసేయి ఫస్ట్. ఇంకా చెప్పాలంటే వాళ్ళు చెడ్డోళ్ళు కాదు, నీకన్నా పెద్దోళ్ళు కూడా. స్తోత్రం కాదంటావా? ఇక పరిచర్యలలో బిజీగా ఉన్నారు కూడా, దేవునికి స్తోత్రం. వాళ్ళ ప్రయాసంతయు ప్రభురాజ్యం కొరకే, కాదనటానికి కూడా లేదు.